హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొంతకాలంగా ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్న నేను ఈరోజు కొన్ని కార్టూన్స్తో వస్తున్నాను. ఇంట్లో డైటింగ్, వాకింగ్ పార్క్లో చేయాలి, అంతేకాని రెస్టారెంటు బార్ చుట్టూ ఎంత వాకింగ్ చేసినా ప్రయోజనం ఉండదు సార్. 3000 జీతం తగ్గింది. బార్లో పెడితే నాకు తెలీదా? రిసీట్ని జీతం డబ్బుల మధ్యలో పెట్టారు. సుబ్బిగా పని అయ్యింది, కానీ కాఫీ టిఫిన్ పెట్టి ఏదో పిచ్చాపాటి మాట్లాడుతుంటే టైం తెలియలేదా? మీ ఇంట్లో కూడా తోమాలి. మహిళా మండలి టైం అయితే మీ ఆవిడ వస్తుంది. నీకు తోచటం లేదు కదా సూరమ్మ, వెళ్ళు.